ఒక నిమిషం అని నేను తీస్తా.
పంపి పంపి అని అక్కడ మధ్యలో చెప్తున్నా, దారిలో పత్తలేదు.
ఎక్కడా?
ఎట్లన్నా అని పంపుతున్నా.
ఒక నిమిషం అన్న, ఒక నిమిషం అన్న అన్నారు.
జర్నలిస్టుల ఐక్యత సాధిద్దాం, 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 సాధిద్దాం. జర్నలిస్టుల ఐక్యత.
వర్కింగ్ జర్నలిస్టులు డబుల్ బెడ్రూమ్ ఇళ్ల సాధన కోసం చేస్తున్న రిలే నిరాహార దీక్షలు నేటికి మూడో రోజు చేరినాయి. ఈ నేపథ్యంలో పాలకులు వాళ్లకు కనువిప్పు కలగాలని, వాళ్ళ మనసు మారాలని ఈరోజు జాతిపిత అయిన మహాత్మా గాంధీకి, అలాగే మాజీ ప్రధాని స్వర్గీయ రాజీవ్ గాంధీ విగ్రహానికి వినతి పత్రాలు ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఇప్పటికైనా పాలకులు నిర్మించి ఉన్న డబుల్ బెడ్రూమ్లు వర్కింగ్ జర్నలిస్టులకు అందజేసి వాళ్ళ పాలనలో చిత్తశుద్ధిని కనబరుచుకొని జర్నలిస్టుల సంక్షేమానికి పాటుపడతారని ఆశిస్తున్నాను.